గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పదిహేనవ అధ్యాయము పదిహేడవ శ్లోకం. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. పై ఇద్దరికంటేనూ ఉత్తముడైన పురుషుడు ఇంకొకడు కలడు. అతడే నాశరహితుడైన పరమాత్మ, పరమేశ్వరుడు, పరబ్రహ్మము. అతడు మూడు లోకములు ఎందును ప్రవేశించి అందరినీ భరించి పోషించుచున్నాడు. పదహారవ శ్లోకములో క్షరుడు అక్షరుడు అని ఇద్దరు ఉన్నారు అని చెప్పుకున్నాం. క్షరము అంటే నశించిపోయేది, అక్షరం అంటే శాశ్వతంగా ఉండేది. క్షరమైనది ఏమిటి? క్షణభంగురము, దేహము. దేహము నశించిపోయేది. దేహములో ఉన్న జీవాత్మ శాశ్వతమైనది. ఈ దేహము దేహము లోపల ఉండే జీవాత్మ తాత్కాలికమైన క్షణభంగురమైన దేహము. ఈ క్షణభంగురమైన దేహములో శాశ్వతంగా ఉండే జీవాత్మ. వీళ్ళిద్దరూ కాకుండా పైన ఇంకొకడు ఉన్నాడట, మూడో వ్యక్తి. ఎవరతడు? ప్రాణి ఉంది, ప్రాణి శరీరం నశ్వరం. ప్రాణిలో ఉండే జీవాత్మలో కూడా పరమాత్మ అంశయే ఉంటుంది. పరమాత్ముడే అంశమాత్రముగా జీవాత్మ లేదా ఆత్మయై ఉంటాడు. కాబట్టి ఆత్మ ఎప్పటికీ క్షీణించదు, నశించదు, నిత్యము సత్యము శాశ్వతం సనాతనం. దేహం అనేది క్షీణించిపోయింది, పాంచభౌతికమైనది కాబట్టి. దేహములో ఉన్న ఆత్మ లేదా జీవాత్మ ఏదైతే ఉంటుందో దానికి పాపము పుణ్యము మంచి చెడు కర్మబంధనాలు ఈ దేహము, ఇంద్రియములు, మనస్సు, ప్రకృతితో రమించడం వలన ఏర్పడి ఆత్మకు అంటుకుంటున్నాయి. కాబట్టి ఆ ఆత్మకి మరలా మరలా జన్మలెత్తడము, కర్మఫలాలు అనుభవించడము, రకరకాల దేహాలు తీసుకోవడం, రకరకాల జన్మలెత్తడము, లేదా పవిత్రంగా ఉంటే ముక్తి కలగడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే జరిపించేవాడు, సాక్షిభూతుడై చూసేవాడు, ఈ కర్మఫలాలన్నింటినీ ఎవరికి ఏమి వారు ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు కదా, అతడెవరు అంటే ఇవి రెండూ కాకుండా పైవాడు ఒకడు ఉన్నాడు, మూడవ వాడు. ఎవరతడు అంటే పరమాత్మ, పరమేశ్వరుడు, పరబ్రహ్మము, భగవంతుడు. ఇంతవరకు క్లియర్ కదండి. సరే, అతడు ఎక్కడుంటాడండి? దేహమా కనపడుతూ ఉంటుంది. దేహంలో ఆత్మ సరే కనపడకపోయినా మనలో అంతర్గతంగా ఉంటుంది. ఓకే, ప్రతి ప్రాణిలోనూ అంతర్గతంగా ఆత్మ ఉంటుంది. మరి భగవంతుడండి ఆయన ఎక్కడ ఉంటాడు? యో లోకత్రయం ఆవిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. లోకత్రయం మూడు లోకాల్లోనూ తానే వ్యాపించి ఉండి తానే అన్ని లోకాల్లో ప్రవేశించి అందరినీ, సకల ప్రాణులను, సమస్త బ్రహ్మాండాలను తానే భరించి పోషిస్తున్నాడట. మూడు లోకాలైనా లోకాలు చాలా ఉన్నాయి కదండి. ఎన్నున్నా కింద ఉంటాయి, అధోలోకంలో ఉంటాయి, లేదంటే ఊర్ధ్వంలో ఉంటుంది, లేదంటే మధ్యలో ఉంటాయి. అవునా? కాబట్టి ఎన్నున్నా అందులో పార్ట్స్ ముఖ్యంగా మనము మూడు చెబుతాం, మూడు లోకాలు, పైన కింద మధ్యలో, అంతేనా? అంతా కూడా భగవంతుడు ఆవరించుకున్నాడట, పైన కింద మధ్యలో. అంటే ఏంటి? భగవంతుడు లేని స్థానం లేదు. ఆవరించి అన్ని లోకాల్లో వ్యాపించి అన్ని లోకాల్లో ప్రవేశించి ఉండి భగవంతుడు చేస్తున్న పనేమిటి? అందరినీ సమస్త బ్రహ్మాండాలను భరించి పోషిస్తున్నాడు. భగవంతుడే అందరినీ భరించి పోషిస్తూ ఉంటే అందరూ ఒక విధంగానే ఉండాలి. డిఫరెన్సెస్ ఎందుకు? ఒకడు ధనవంతుడు అవుతున్నాడు, ఒకడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ఒకడు సంతోషంగా ఉంటాడు, ఒకడు ఎప్పుడు బాధపడుతూ ఉంటాడు. ఈ డిఫరెన్సెస్ ఎందుకు కనపడుతున్నాయండి? అవేవి భగవంతుడికి ఇవ్వలేదు, వాటితోటి భగవంతుడికి సంబంధము లేదు. మనము చేసుకున్న కర్మలు అనుభవిస్తున్నాం. ఇంతకుముందు శ్లోకాలన్నీ భగవద్గీత అంతా చదివితే మనకు అర్థమయ్యేది అదే. రకరకాల భావనలు, రకరకాల ఆలోచనలు, రకరకాల వెంపర్లాటలు, రాగద్వేషాలు, ఇంద్రియ చిత్త వృత్తులు, ఇవన్నీ కలిపి ఒక జీవితాన్ని నడిపిస్తాయి. ఇవన్నీ ఒక మనస్సును, హృదయాన్ని శాసిస్తాయి. తద్వారా రకరకాల కర్మబంధాల్లో ఈ జీవాత్మ ఇరుక్కుంటుంది. దాని వలన జన్మల పరంపర కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే ప్రతి మనిషికి కర్మ చేసే స్వాతంత్రం ఉంది కాబట్టి తనకు తోచిన కర్మలు చేసి రకరకాల కర్మబంధనాలకు కారణమవుతున్నాడు. సరే, భగవంతుడు నిజంగానే భరించి పోషిస్తున్నాడా? ఈ మాట తలుచుకున్నప్పుడల్లా నాకు ఎప్పుడూ ఒక విషయం జ్ఞాపకం వస్తూ ఉంటుందండి. ఒక మహాత్ముడు నాతో అన్నమాట చిన్నప్పుడు, ఇప్పటికీ అప్పటికి అది గుర్తుండిపోతుంది అంతే. కొన్ని విషయాలండి ఎప్పుడు శాశ్వతంగా అలా గుర్తుండిపోతాయి. అలాంటి విషయాల్లో నాకు ఎప్పుడూ గుర్తుండి నేను ఎప్పుడు స్మరించుకునే విషయం ఒకటి ఈరోజు మీతో పంచుకుంటాను. ఎవరైనా మతి స్థిమితం లేని వాళ్ళు, పిచ్చి వాళ్ళు మనం చూస్తూ ఉంటాం కదండి, రోడ్ల పక్కన చెత్త కుప్పల దగ్గర పడి ఉంటారు, దొర్లుతూ ఉంటారు, మానసిక స్థితి సరిగ్గా లేక రోడ్ల పక్కన పడి ఉంటారు. లేదంటే ఎవరైనా బాగా తాగేసి అసలుకి మైకంలో ఉండేసేసి రోడ్ల పక్కన పేమెంట్ల మీద చెత్త కుప్పల దగ్గర పడిపోయి ఉంటారు. ఎవరు పట్టించుకుంటారు అలాంటి వాళ్ళని? ఎవరున్నారు వెనక ముందు? కుటుంబము, తల్లిదండ్రులు కూడా పట్టించుకోకుండా వదిలేస్తేనే కదా వాళ్ళ ఆ స్థితిలో రోడ్డు పక్కన వచ్చి పడింది. ఆ స్థితిలో వాళ్ళకి ఆకలేస్తూ ఉంటే రోడ్డు పక్కన చెత్త బుట్టలో అప్పుడే తీసుకొచ్చి పడేసిన ఇస్తరాకుల్లో లడ్డూలు గారెలు దొరికేలా చేసేవాడు భగవంతుడు. నిజమండి, నేనైతే నా కళ్ళతో చూశాను. ఒకసారి రోడ్డు పైన అలా స్కూటీ వేసుకుని వెళుతూ ఉంటే రోడ్డు పక్కన చెత్త బుట్ట దగ్గర అప్పుడే ఏదో భోజనాలు అయ్యాయి, పెళ్లి వాళ్ళే అవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నారు. దాంట్లో నుంచి పాప మానసిక స్థితి సరిగ్గా లేని పిచ్చివాడు లడ్డూలు తీసుకొని తింటున్నాడు ఆనందంగా. గొప్పగా గౌరవంగా సన్మానంతో మర్యాదగా ఆహారం అతనికి లభించకపోవచ్చు, కానీ లభించింది అతడు ఆనందంగా తింటున్నాడు. ఎవరు ఏర్పాటు చేస్తుంటారు ఆలోచించండి. రాతి లోపల కప్పు ఉంటుంది, ఆ కప్పుకు కూడా ఆహారం అందుతుంది, అది బతుకుంటుంది. నిజమండి, రాళ్ల లోపల కప్పలు ఉంటాయి, వాటికి కూడా ఆహారం అందుతుంది. మనం చూస్తూ ఉంటాం, బురదలో మట్టిలో చిన్న చిన్న బొరియలు చేసేసుకొని దాని లోపల కొన్ని ప్రాణులు బ్రతుకుతూ ఉంటాయి. చిన్న చిన్న పురుగులు లాంటివి చిన్న చిన్న ప్రాణులు బ్రతుకుతూ ఉంటే వాటికి ఆహారం అందుతుంది. అవి కూడా టైంకి తిని ఆరోగ్యంగా ఉంటాయి, సంతానోత్పత్తి చేస్తాయి. చిన్న చిన్న సూక్ష్మజీవులు కీటకాలతో సహా ప్రతి ప్రాణికి వేళకి ఆకలేసిన వెంటనే ఆహారం అందుతుంది. ఎవరో ఒకరు ఏర్పాటు చేయకపోతే ఎలా అందుతుందండి ఆలోచించండి. ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులుంటే నలుగురికి ఆహారం పెట్టాలంటేనే, నలుగురిని పోషించాలంటేనే ఆ ఇంటి యజమాని ఉదయం నుండి సాయంత్రం దాకా పనిచేసుకురావాలి. ఇంట్లో వాళ్ళందరూ ఉద్యోగాలు ఏవో చేసేసి సంపాదించుకొస్తే గడుస్తుంది. సరే, ఆ మార్గాలు ఏర్పాటు చేసిన వాడు కూడా పరమాత్ముడే అనుకోండి, భారం ఆయనది, నేను కాదనడం లేదు. ఈ సమస్త సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, వీటన్నిటికీ వేళ వీటన్నిటి కడుపులకి ఆకలేస్తూ ఉంటుంది. వాటి వాటికి తగ్గ ఆహారాన్ని వేళకు అందిస్తున్న వాడు ఎవడై ఉంటాడు? ఎంత ప్రేమ ఉంటే ఆ ఏర్పాట్లన్నీ చేసి ఇన్ని లక్షల ప్రాణులకి, ప్రాణి కోట్లకు ఆహారం అందిస్తుంటాడు. నేను మూడు లోకములు యందు వ్యాపించి సమస్త ప్రాణికోటిని, సమస్త బ్రహ్మాండాలను భరించి పోషిస్తున్నాను అని పరమాత్ముడు చెప్పాడు. చూసారు, ఆ డైలాగ్ అర్థం అండి. మనము అర్థం చేసుకుంటే భగవంతుడి పట్ల మనకి ప్రేమ పెరుగుతుంది. అలాంటి వాడు నువ్వు పూజ చేయకపోయినా, స్తోత్రము సుప్రభాతము చదవకపోయినా, నామస్మరణ చేయకపోయినా నిన్ను భరిస్తాడు, నిన్ను పోషిస్తాడు, నీకు అన్నం పెడతాడు. ఆ భారం ఆయనది. ఆయన ఇక్కడ చెప్పడం లేదే, నన్ను పూజించిన వాళ్ళని భరించి పోషించి అన్నం పెట్టి రక్షించుకుంటాను అని చెప్పట్లేదే. మూడు లోకాల్లో వ్యాపించి మొత్తాన్ని భరించి పోషించి అన్నం పెట్టి చూసి రక్షించుకునేవాడు నేను అని చెప్తున్నాడు ఆయన. మరి మనం ఎందుకు చేయాలి పూజ? ఎందుకంటే రామనామం చేయాలి, రామాయణాలు చదువుకోవాలి, స్తోత్రాలు చదువుకోవాలి, సుప్రభాతాలు పాడుకోవాలి, పాటలు పాడుకోవాలి. ఎందుకు చెయ్యాలి అంటే అంతగా ప్రేమించేవాడెవడో ఆ ప్రేమించేవాడిని కలవాలి, ఆ ప్రేమించేవాడిని చేరాలి, ఆ ప్రేమ అనే అమృతాన్ని శాశ్వతంగా చవి చూడాలి. ఏమిటిది అంటే మోక్షము. దాన్ని పొందడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఇచ్చేవాడెవడు, పోషిస్తున్నవాడెవడు, రక్షిస్తున్నవాడెవడు, భరిస్తున్నవాడెవడు? సాటి ప్రాణులకి తెలియకపోవచ్చు, మనుషులు ఆలోచించాలి కదా. ఆలోచించే శక్తి మనిషికే ఉంది కాబట్టి తాను ఆలోచించి ఆ పోషించేవాడిని, భరించేవాడిని, కంటికి పాపలాగా రక్షిస్తున్న వాడిని, మనకు అన్నం పెడుతున్న వాడిని కలవాలి, చేరాలి, ఎప్పుడూ తనతోటే ఉండాలి. ఈ ఆరాటం ఒక మనిషికుండి ఆరాటము కొద్దీ ఆ ప్రేమ స్వరూపుడైన పరమాత్మను పొందడానికి సాధన చేసుకోవడానికి సాధనా మార్గంగా మనం చేసుకునే పూజ, నామస్మరణ, పారాయణము ఇత్యాదివన్నీ కూడా. మనం ఏం చేస్తున్నాము? నేను పూజలు చేశానండి, నాకు భగవంతుడు ఇవ్వలేదండి, నేను మాత్రం ఇలా మొదలు పెట్టానండి, పావు గంటకే భగవంతుడు అద్భుతం చేశాడండి.
ఏంటయ్యా ఈ ప్రచారాలు అంటే భగవద్గీత చదవని, భగవద్గీతకు దూరంగా ఉండి పిచ్చోళ్ళు చేసే పైత్య ప్రచారాలు ఇవన్నీ, అంతకంటే ఏం లేదు. భగవద్గీత చదివితే భగవంతుడు ఏమిటి, నీ కోసం భగవంతుడు ఏం చేశాడు, ఎంత చేశాడు, ఇదంతా మనకు అర్థమైందంటే అసలు భగవంతుడి కోసం మనం చేసింది ఏమీ లేదండి, ఏమి చేయలేమండి, చేసే అర్హత మనకి లేదండి, అంతటి శక్తి సామర్థ్యాలు మనకు లేవు. మనం ఏదన్నా చేసుకుంటున్నామంటే మన ఆత్మోద్ధరణ కోసం చేసుకుంటున్నామే కానీ పరమాత్మ కోసము కానే కాదు. నీ ఆత్మోద్ధరణ కోసం నువ్వు ప్రయత్నిస్తుంటే భగవంతుడు ఆనందిస్తాడు. పోనులే వీడేంటనేది వీడికి కాస్త తెలుస్తుంది, నిజం తెలుసుకుంటున్నాడు, దారిని పడుతున్నాడు అని భగవంతుడు ఆనందిస్తాడు. ఒక పిల్లవాడు పాడైపోయాడు అనుకోండి, తండ్రికి బాధ కలుగుతుంది. ఆ పిల్లవాడే తన తప్పు సరి చేసుకొని బాగుపడుతున్నాడు అనుకోండి, అదే తండ్రికి ఆనందం కలుగుతుందండి. అంటే తండ్రికి ఏదైనా లక్షల కోట్లు వచ్చి పడతాయా? తండ్రికి ఏదైనా లాభమా ప్రయోజనమా? కొడుకు జీవితం గాడిన పడి బాగుంటే తండ్రి ఆనందిస్తాడు, పోనులే వీడు తెలుసుకుంటున్నాడు, చెడిపోకుండా బాగుంటాడు. మనం చేసే పూజలకి పారాయణలకి భగవంతుడికి కలిగే ఆనందం ఎలాంటిది? ఆయనకేదో గొప్ప లాభం కలిగింది కాదు, తులసిమాలేగానే ఆయనకేదో గొప్ప ఆనందం కలిగి అబ్బబ్బా భలే వేశారు వీళ్ళు, నాకు ఇంతవరకు ఎప్పుడు ఎవరు వేయలేదు ఇలాంటిది అని కూడా ఆయన పోనులే వీడు ఏదో నన్ను తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు, ఒక దారిని పడుతున్నాడు, చేసుకొని నిదానంగా నిదానంగా మంచి బాట పట్టుకుంటే వాడే బాగుపడిపోతాడా అనే ఆనందం పరమాత్మ సంతృప్తది. భగవంతుడికి ఇది ఇష్టము అది ఇష్టము ఏది ఇష్టము అంటే నువ్వు గాడిని పడితే భగవంతుడికి ఇష్టం అంతే. నువ్వు గాడిని పట్టడానికి నువ్వు ప్రయత్నం చేసుకుంటున్నావు అంతే, భగవంతుడికి ఏం ఉపయోగం ఏమి లేదు. కాబట్టి పూజ నీవు గాడిని పట్టడానికి, నీవు మంచి బాట పట్టుకోవడానికి, నీ జీవితం కోసం, నీ ఆత్మోద్ధరణ కోసం. నీ ఆత్మోద్ధరణే భగవంతుడికి ప్రీతి కలిగించే విషయం. అంతేగాని పిండి దీపాలు వెండి దీపాలు పెట్టి ఆ ముగ్గేసి కొబ్బరి చెప్పు కొట్టి ఆ పాయసం పెడితే దేవుడికి భలే ఇష్టం అండి అంటే ఇవన్నీ చేసి నీవు సాధనల మార్గంలో వెళ్ళి ఆత్మోద్ధరణ పొందుతున్నావు. నీలో వస్తున్న మార్పుకు భగవంతుడు ఇష్టపడుతున్నాడు కానీ నీవు చూపించే వస్తువులు ఏర్పాటు చేసే హంగామా కాదు, అవి భగవంతుడికి లేక కాదు. ఈ క్లారిటీ తెలుసుకొని మనం చేసేదే అసలు సిసలైన పూజ, గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.